మాటే మంత్రము, మనసే బంధము, ఈ మమతే ఈ సమతే మంగళవాద్యము. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? వాయిస్తో video చేసి చాలా రోజులైంది కదండి. కొంచెం బిజీగా ఉన్నానండి పనుల్లో. సో నా వాయిస్ video కోసం ఎవరు ఎదురు చూస్తున్నారో నాకు తెలియదు, కానీ ఎదురు చూసే వారికి thank you so much అండి. వాయిస్తో రికార్డ్ చేయాలంటే బ్యాక్గ్రౌండ్ సౌండ్స్ ఏవి రావద్దు, ప్రాపర్ టైమింగ్ ఉండాలి. సో అందుకని కొంచెం కష్టం అవుతుందండి. ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ రోజు మన video beerakaya గురించి అండి. High fibre, less calories, weight లాస్కి యూజ్ అయ్యే the best vegetable ఏదైనా ఉంది అంటే అది beerakaya అండి. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఆఫ్టర్ డెలివరీ కూడా ఎక్కువగా beerakaya, దొండకాయ ఇలాంటివి ఇస్తుంటారు. ఎందుకంటే ఇంకా వీటికంటే బెస్ట్ ఆప్షన్స్ ఏవి ఉండవన్నమాట ఎవరైనా తీసుకోవడానికి. అన్ని రకాలుగా యూజ్ అవుతుందండి beerakaya. మన లివర్ ఫంక్షన్ని మెరుగుపరుస్తుంది, కంటి చూపును మెరుగుపరుస్తుంది, వెయిట్ లాస్లో యూజ్ అవుతుంది, రక్తహీనతని తగ్గిస్తుంది, డయాబెటీస్ని మేనేజ్ చేస్తుంది, స్కిన్ టోన్ని మెరుగుపరుస్తుంది, బాడీలో ఉండే హీట్ని తగ్గిస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే beerakaya వల్ల ఉపయోగాలు అన్నీ ఇన్ని కాదండి. చేసుకోవడానికి కొంచెం వెనక ముందు అవుతారు. అందుకని ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు మనం. బీరకాయని కర్రీ చేయొచ్చు, పప్పు చేయొచ్చు, పచ్చడి చేయొచ్చు, what not అండి. ఈ వీడియోలో నేను బీరకాయతో రెండు రకాల రెసిపీస్ చూపిస్తున్నానండి. ఒకటి బీరకాయ పొడి పప్పు పెసరపప్పుతో చేశానండి. ఇంకొకటి బీరకాయ pottu pacchadi. ఆ పొట్టులో ఉండే ఫైబర్ చాలా యూజ్ అవుతుందండి. అందుకే దాన్ని వేస్ట్ చేయకుండా నేను ఇలా పచ్చడిగా చేశాను, తొక్కు పచ్చడి అనమాట. అది ఎలా చేయాలో చూసేద్దాం. బీరకాయ పొడిపప్పు కోసం మనం తాలింపులో కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని, ముందుగా అర్ధగంట నానబెట్టుకున్న పెసరపప్పుని వేసేయాలండి. అది ఉడికించడానికి కొంచెం పాలని యాడ్ చేయాలి, దానివల్ల తీయటి టేస్ట్ వస్తుంది. అందులో ఉప్పు, పసుపు, ధనియా పొడి, కారం వేసి కాసేపు మగ్గిస్తే బీరకాయ పొడిపప్పు చిటికెలో రెడీ అయిపోతుంది. pottu pacchadi కోసం నూనెలో పచ్చిమిర్చి, నువ్వులు వేగించాలి. అందులో బీరకాయ పొట్టును వేసి దానికి చింతపండు రసాన్ని కలిపి బీరకాయ పొట్టు మగ్గేదాకా ఉడికించాలి. బీరకాయ పొట్టు మనకు రంగు మారి కనిపిస్తుంది. అప్పుడు మనము ఉప్పు, పసుపు దానికి యాడ్ చేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుని తాలింపు పెట్టుకోవాలి. బీరకాయ pottu pacchadi రెడీ. ఇంత ఈజీగా అనిపించే మరెన్నో వీడియోల కోసం ఛానల్ని subscribe చేయండి, వీడియోని like చేయండి, share చేయండి. Thank you.